మన సోలోగా చేసిన ramcharan సోలోగా చేసిన cinema game changer.
Games అండి.
సో ఎట్లా ఉండబోతుంది, దాని మీద ఎక్స్పెక్టేషన్స్ ఎంతవరకు ఉంది?
ఆయన గ్లోబల్ స్టార్.
అవును.
ఆయనకి ఈ రోజుని ఆ స్టోరీ గురించి కూడా నాకు కూడా తెలుసు.
ఓకే.
చాలా వైబ్రేషన్ వస్తుంది, చాలా త్రిబుల్ ఆర్ రేంజ్లో ఉండబోతుంది అనమాట. ఆ రేంజ్లో ఉంటుంది అన్నమాట సినిమా. ఎందుకంటే ఏ తక్కువ అంచనాలు లేవు. కొంతమంది ఆల్రెడీగా భారతీయుడు ఇలా జరిగింది కదా, నెక్స్ట్ ఏంటంటే ఓ రంగంలో ఎక్కేసుకొస్తే దీనికి దానికి పొంతన ఉండదు, దేనికి పొంతన లేదు. ఈ సినిమా ఈ సినిమే, ఏ డౌట్ లేదు సార్.
అండ్ మన చిరంజీవి గారు విశ్వంభర కూడా చాలా ప్రెస్టీజియస్గా తీస్తున్నారు. సో చాలా భారీగా నిర్మి ని- తీస్తున్నారు ఆ సినిమా. ఆ సినిమా మీద మీ అభి-
ఆయన చిరంజీవి గారు, ఆయన గురించి చెప్పాలంటే ముందు ఆనందం ఎక్కువైపోతే మాటలు తక్కువ వస్తాయి నాకు. ఎందుకంటే ఆయన గురించి నాకు చిన్నప్పటి నుంచి అంత అభిమానం.
ఓకే.
ఎందుకంటే చిన్నప్పుడు ఈ రోజుని చిరంజీవి గారు పుట్టినరోజునే నేను సినిమా రిలీజ్ పెట్టి డేట్ పెట్టుకున్నానంటే, నేను చిన్నప్పటి నుంచి కూడా ఈది సినిమాలు ఎంచుకోండి. అప్పుడు సెవెన్ హండ్రెడ్ ఎంతో ఉండేది. ఈది సినిమాలు ఏం చేసి చాక్లెట్ పంచిపెట్టేసుకోండి. కారణం ఏంటంటే ఆయన పుట్టినరోజే నా పుట్టినరోజు రావటం, ఈ రెండు పుట్టినరోజు కలవటం, నేను వీధి సినిమాలు ఏం చేయటం, ఆ సినిమా ఆ సినిమా వేసినప్పుడు ఆ వచ్చిన జనాలు అందరికీ చాక్లెట్లు పంచి పెడతాం.
ఓకే.
చిన్నప్పటి నుంచి ఉన్న లక్షణం అనమాట నాకు. ఆ చిన్నప్పుడు స్టిక్కర్లు వేసుకునేవాడిని షర్ట్ల మీద, కాస్ట్లీ షర్ట్ల మీద, వైట్ షర్ట్ల మీద స్టిక్కర్లు వేసుకునేవాడిని. చాలా అంటే రుస్తుం ఆ టైంలో అనమాట.
ఓకే.
చాలా నేను ఆయన మా ఆయన గురించి మాట్లాడితే ముందు ఉల్లాసంగా మనకి ఆనందం ఎక్కువైపోద్ది అన్నమాట.
ఓకే.
ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పటికి ఓ ధర్మం విషయంలోనూ ఏదైనా క్వశ్చన్ చేయాలి విషయంలోనూ ధైర్యం వస్తుంది. ఆయన విషయంలో ప్రేమ పెరిగిపోద్ది నాకు.
అదే. సో ఇప్పుడు ప్ర- ఇప్పుడున్న ప్రస్తుతం ట్రెండ్ ప్రకారం చూసుకున్నట్టయితే ఆ, మనకి అల్లు అర్జున్ గారికి అండ్ మెగా ఫ్యామిలీకి కొంచెం దూరం అయితే ఏర్పడింది. ఆయన డైరెక్ట్ వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళ ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి కాకుండా అని చెప్పేసి ఒక అయితే నడుస్తుంది. అండ్ నెక్స్ట్ మన పుష్ప టూ డిసెంబర్కి పోస్ట్పోన్ చేసుకున్నారు. ఎందుకని రీజన్ అని అడిగితే సోషల్ మీడియాలో చాలామంది చెప్పే రీజన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ వల్ల హట్ అయి ఉన్నారు. సో దానివల్ల ఇట దాని మీద ఇంపాక్ట్ ఉంటుంది పుష్ప టూ మీద. యాజ్ ఒక మెగా అభిమాని అండ్ ఒక జనసేన కార్యకర్తగా మీరు చెప్పండి, అండ్ పుష్ప టూకి ఎలాంటి ఇంపాక్ట్ ఉండబోతుంది?
యాక్చువల్గా చెప్పాలంటే వన్ పర్సెంట్ ఆయన రామ్ అల్లు అరవింద్ గారు ఏం చేసుకుంటే కనుక నైంటీ నైన్ పర్సెంట్ ఈ గొడవల కారణం వైసీపీ సోషల్ మీడియా. కొన్ని కోట్లు ఇచ్చి ఖర్చు పెడుతున్న సోషల్ మీడియా ఒక దొంగ అకౌంట్లో వచ్చేసి రెచ్చగొట్టి విధానం, వీళ్ళకి ఏమీ లేకపోయినా అది రెచ్చగొట్టి విధానం. వన్ పర్సెంట్ ఏదో ఉన్నది వాస్తవమే, కానీ వైసీపీ మీడియా అనేది ఎప్పుడైతే ఈ ఈ సోషల్ మీడియా ఉందో, ఈ సోషల్ మీడియా ఏం చేసిందంటే ఈ దొంగ అకౌంట్లతో ఇలాగంటాం, నాగబాబు గారిని అంటాం, ఇలా ఈ రకంగా మళ్ళీ జ జనసేన నాయకులు లేకపోతే ఈయన ఎక్కువ అంటున్నట్టు జరిగేది ట్వంటీ పర్సెంట్ ఉంది సార్. కానీ ఎయిటీ పర్సెంట్ మాత్రం ఆహ్, దొంగ అకౌంట్ల మీద వ- ఈ ఎల్లో అదే వైసీపీ మీడియా మీడియా అనేది మాత్రం వాడుకుంటుంది అనేది నా నమ్మకం.
అంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ తర్వాత పుష్ప టూ రిలీజ్ అయితే దాని ఇంపాక్ట్, ఆ రోజు జరిగిన ఇంపాక్ట్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వల్ల ఆ పుష్ప టూ కలెక్షన్స్ తగ్గుతాయి అని చెప్పి సోషల్ మీడియాలో కంప్లీట్ ట్రోల్ అయితే నడుస్తుంది. అట్ the same time చాలామంది కొంచెం మంది పవన్ కళ్యాణ్ గారు సింపథైజర్స్ కావచ్చు, లేకపోతే ఆయన సపోర్ట్ చేసే ఫ్యాన్స్ అందరూ వచ్చి డెఫినెట్గా మేము ఈ సినిమాని సరిగ్గా చూడకపోము అట్లా చెప్పడం కూడా జరుగుతుంది. దాని మీద మీ అభిప్రాయం?
అది వాస్తవం, ట్వంటీ పర్సెంట్ వాస్తవం. కానీ నేను అనేది ఏంటంటే ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. చిరంజీవి అభిమానులు, ఆహ్, జనసేన అభిమానులు వీళ్ళందరూ అర్థం చేసుకుంటారు. ఒక మిస్టేక్ ఏంటంటే ఈ వన్ పర్సెంట్ ఈయన క- క- ఏదో ఓ సే- ఓ సట్టకి చిన్న డాగ్ అంటుకుంది, అది వెంటనే కడుక్కుంటాం, లేకపోతే రెట్టేసింది, ఆ రెట్ట తీసుకోవాల్సిన బాధ్యత అల్లు అర్- ఆ, అర్జున్ గారికి ఉంది.
అర్జున్.
అల్లు అర్జున్ గారు ఆ రెట్ట తీసుకోవాలి తప్ప నేను ఎలా వండించుకుంటా అంటే అది అది మంచి పని కాదు.
ఓకే.
ఎందుకంటే మా సుకుమార్ అనేది మా ఊరే, మా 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 ఊరు యాక్చువల్గా మలికిపురం అన్నప్పటికీ మా ఊరే. ఎందుకంటే ఆయ- ఆయనకున్న ఇమేజ్ మామూలు విషయం కాదు. ఈ రోజుని ఈ ఈ ఎవరికి వ్యక్తిగత ప్రెస్టేజ్కి వెళ్ళకోకుండా యాక్చువల్గా ట్వంటీ పర్సెంట్ నేను ఏమంటున్నాను, ఎయిటీ పర్సెంట్ ఆల్రెడీగా వైసీపీ మీడియా అంటే సోషల్ మీడియా అని వచ్చి ఈ విషయంలో దూ ఎంటర్ అయిపోయింది. ఎంటర్ అయిపోయిన తర్వాత ఇది వాస్తవం ఏమనుకుని జనాలు అనుకుంటున్నారు. ఇది ఎంతవరకు ఉన్నదని పబ్లిక్ కూడా అర్థం చేసుకుంటారు. చిరంజీవి అమ్మలు కానీ అలాగే వ- వైసీపీ జనసేన ఆ, కార్యకర్తలు కానీ అందరూ అర్థం చేసుకుంటారు. దీన్ని వెంటనే కడుక్కోవాల్సిన బాధ్యత అల్లు అర్జున్ గారికి ఉంది.
హలో. ఓకే. సో ఫైనల్లీ మీ ఆర్కేపురం సినిమా గురించి ఆడియన్స్కి ఏం చెప్తారు?
ఆడియన్స్ ఏం చెప్తామంటే, నేను యాక్చువల్గా ఈ సినిమా చాలా సమాజం మీద ప్రేమ, ఎంతో ఒక మహిళ మీద అభిమానం, యువత ఆరోగ్యం నాశనం చేసుకుంటున్నారు. దీని అన్నిటిని దృష్టిలో పెట్టుకుని సమాజానికి అందుబాటులో కొద్దిగా ఉండాలి. సినిమా చిన్నదే కానీ సబ్జెక్ట్ మాత్రం మంచి సబ్జెక్ట్ ఇవ్వగలుగుతున్నాం. ఈ టైంలో రావటం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే పెద్ద పెద్ద మాటల కంటే చిన్న మాటలు ఏంటంటే ఈ రోజుని హీరో ఎవరనేది కాదు, కథ హీరో. దీంట్లో కథనం హీరో అంతే తప్ప ఇందులో హీరోయిన్ బొంబాయిని తీసుకొచ్చాం, సెకండ్ హీరోయిన్ వచ్చినప్పటికీ కర్ణాటకని తీసుకొచ్చాం. దీంట్లో ఎవరనేది కాదు, మెయిన్ కథ, కథనం. దీంట్లో సన్నివేశాలు చాలా బాగుంటాయి. సమాజానికి ఇప్పుడు జరుగుతున్న ఏదైతే ఈ గా- ఈ డ్రగ్స్ మీద జరుగుతున్నదో దానికి మ్యాచ్ అయ్యేలాగే సినిమా తీసాం. ఇది సమాజానికి ఉపయోగపడింది కాబట్టి చాలామంది కూడా దీనికి ఆదరిస్తారు. అందరూ ఆదరించాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే అండి. And next last and final question and ఇప్పుడు మన జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు. ఆయన ప్రస్తుతానికైతే టీడీపీ పార్టీ కొంచెం దూరంగా ఉన్నప్పటికీ T D P next future of T D P junior N T R అని అంటున్నారు. అండ్ నెక్స్ట్ ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, పవన్ కళ్యాణ్ గారు జనసేనగా ఉన్నప్పుడు ఎట్లా ఉండబోతుంది అని అనుకుంటారు?
యాక్చువల్గా పబ్లిక్ ఎలా ఉందంటే అండి, నేటు అనేది ఎక్కువగా తీసుకుంటారు తప్ప పాజిటివ్ తీసుకోరు. జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒకవేళ నిజంగా ఏదైనా ముందుకొచ్చి ఏదైనా మాట్లాడితే ఇదేదో పదవి ఈ పార్టీ మీద ప్రేమ పెరిగిపోయింది అని బ్యాడ్ ప్రసారం ఎక్కువ చేస్తారు. ఆయన నేనైతే బ్యాలెన్స్గా ఉన్నారని చెప్పుకుంటా అనుకుంటాను నేను.
అవును.
ఎందుకంటే నేను ఈ రోజుని ramcharan గారు, ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళిద్దరు కలయికే మాకు ఇప్పుడు ఈ రోజున జనసేన, తెలుగుదేశం ఈ రెండు కలవటా కారణం కూడా వాళ్ళు ముందు పునాది వేశారు అనుకుంటాను.
టీడీపీ. అవును. అవును.
ఎందుకంటే వాళ్ళిద్దరు కలయిక, వాళ్ళిద్దరు స్నేహభావాలు, వాళ్ళిద్దరికున్న ప్రేమ ఆప్యాయత ఇంచుమించు ఒక క్లోజ్ ఫ్రెండ్ కూడా ఉండలేనంత వ్యక్తిత్వం అంత ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు.
అవును.
ఈ రోజుని వాళ్ళిద్దరు స్నేహమే ఈ రోజున జనసేనకి తెలుగుదేశానికి ఒక ప్లాట్ఫామ్ వేసింది అనేది కూడా నేను బలంగా నమ్ముతాను.
Okay. All the very best అండి. అండ్ మీ సినిమా మంచి హిట్ అవ్వాలి అండ్ మీకు మంచి పేరు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. All the very best అండి.
Thank you sir, thank you. All ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున ఈ సినిమా సినిమా చిన్నదే కానీ మీరందరూ ఆదరించాలి. ఎందుకంటే ఈ సబ్జెక్టు అందరికీ నచ్చేలాగా ఉంటుంది, ఒక న్యాచురల్గా ఉండేదని నేను నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
Thank you.